ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాము. భక్తుల కొంగు బంగారము లాల్ దర్వాజా శ్రీ simhavahini Mahankali Ammavaru భక్తుల కొంగు బంగారంలా, చల్లటి తల్లిగా, కల్పవల్లిగా పాత బస్తీ లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి దేవాలయము తెలంగాణ ప్రజలకు ఆరాధ్య దైవంగా విరాజిల్లుతుంది. పాత బస్తీలో మత సామరస్యాన్ని కాపాడుతూ ప్రజలకు సుఖ సంతోషాలను అందించే ఆదిశక్తిగా కొలువుతీరిన మహంకాళి చారిత్రాత్మక ఆలయంగా ప్రసిద్ధి చెందిన లాల్ దర్వాజా అమ్మవారి ఆలయాన్ని స్థానికులు సుమారు 100 ఏండ్ల కిందట పునరుద్ధరించారు. 1908లో ముంచెత్తిన వరదల్లో హైదరాబాద్ నగరం అతలాకుతలంగా మారిన సందర్భంలో అప్పటి ప్రధాని మహారాజా కిషన్ ప్రసాద్ సూచనల మేరకు నిజాం నవాబ్ మీర్ మహబూబ్ అలీ ఖాన్ మహంకాళికి పూజలు నిర్వహించి బోనాల ఉత్సవాలు ప్రారంభించినట్లు చరిత్ర చెబుతుంది. నిజాం నవాబ్ లాల్ దర్వాజా ఆలయం నుంచి పసుపు, కుంకుమ, గాజులు, ముత్యాలను చాటులో తీసుకువెళ్లి మూసీ నది తల్లికి సమర్పించడంతో వరద ప్రవాహ ఉధృతి తగ్గిపోయిందని అప్పటి నుంచి రాష్ట్ర రాజధాని నగరంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరిగే బోనాల ఉత్సవాలకు లాల్ దర్వాజా కేంద్రమైంది. 1968లో కంచి కామకోటి పీఠాధిపతులు పరమాచార్య శ్రీ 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 జగద్గురు శంకరాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని పునర్ ప్రతిష్ఠించారు. ఈ దేవాలయం నాటి నుంచి అత్యంత వైభవంగా పూజలు జరుగుతున్నాయి. దీంతో ఆలయానికి మరింత విశిష్టత చేకూరింది. అనంతరము జగద్గురువులు జయేంద్ర సరస్వతి మహంకాళి ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో 10 రోజుల పాటు నిర్వహించే లాల్ దర్వాజా బోనాల ఉత్సవాలకు లక్షలాదిగా భక్తులు ఇక్కడికి తరలి రావడం విశేషం. బోనాల సందర్భంగా ఒకప్పుడు జంతు బలులను నిషేధించడంతో స్థానికంగా కొంతమంది వ్యతిరేకించారు. 1953 నుంచి ఆర్య సమాజము, స్థానిక జీవకారుణ్య ప్రతినిధుల సూచన మేరకు జంతుబలి స్థానంలో గుమ్మడికాయలను బలి ఇస్తున్నారు. ముఖ్యంగా ఆలయ పునరుద్ధరణకు విశేష కృషి చేశారు. భద్రత కోసము అప్పట్లో నగరం చుట్టూరా నిర్మించిన 13 దర్వాజాలలో లాల్ దర్వాజా ఒకటి. నగర భద్రత కోసం రాత్రి వేళలో ఈ దర్వాజాలను మూసేవారు. ఒక్కసారి రాత్రి దర్వాజాలు మూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ తెల్లవారుజాము వరకు తెరిచేవారు కాదు. అయితే ఇక్కడి దర్వాజా ఎర్రని రంగులో ఉండడంతో లాల్ దర్వాజాగా పేరొందింది. లాల్ దర్వాజా సమీపంలో వెలిసిన అమ్మవారు సింహాన్ని వాహనంగా కలిగి ఉండడంతో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళిగా పేరుగాంచింది. శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి దేవాలయంలో 2008లో కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామిచే స్వర్ణ శిఖర స్థాపన, శ్రీ విద్యారణ్య గణపతి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. ఇక్కడ ఉన్న శ్రీ విద్యారణ్య గణపతి విగ్రహము దేశంలోనే రెండవ విగ్రహంగా ప్రసిద్ధి చెందింది.